రాయలసీమ నుండి బలిజలు ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమవుతున్నారు. అన్ని రాజకీయ పార్టీలు తెలగ, బలిజ, కాపులను తగిన ప్రాధాన్యత కల్పించండి. ఐక్య పోరాట సమితి అధ్యక్షులు సమతం రాము, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. లేని పక్షంలో బలిజ సంక్షేమ ఐక్య పోరాట సమితి అధ్యక్షులు సమతం రాము ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధం. ఆగస్టు 15 లోపు రిజర్వేషన్ ప్రకటించాలి. లేని సమక్షంలో 15వ తారీఖు నేనే ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమవుతున్నాను. రాయలసీమ యావత్తు బలిజలను కలుస్తూ నా ఆమరణ దీక్షకు మద్దతు ఇవ్వమని గడప గడపకు ఈ రోజు నుంచే తిరుగుతూ సిద్ధమయ్యాను. ఈ రోజు నుంచే గ్రామాలకు వెళ్తున్నాను. జాతి కోసం ప్రాణాలు అర్పిస్తాను ఈ సందర్భంగా తెలియజేశారు. కులానికి సంబంధించిన న్యాయమైన పోరాటానికి శ్రీలంక బౌద్ధ భిక్షువు బోధిహీన్ తన మద్దతును తెలిపారు.
మూలాలు ఎక్కడున్నాయి అని అనుకునే క్రమంలో నేను తిరగాడుతుంటే రాయలసీమలో ముఖ్యంగా నందలూరులో బౌద్ధ స్తూపాన్ని రేపొద్దున వెళ్తాము మీ పర్మిషన్ ద్వారా. అక్కడికి వెళ్ళే క్రమంలో నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఈయన్ని కలవడం జరిగింది. దీని గురించి మనకి డొక్కా సీతమ్మ గారికి అన్నం పెడతారని, భోజనం పెట్టేదని విన్నాం కదా, అదేవిధంగా శ్రీలంకలో ఈ సమతం శ్రీరాములు అనే ఆయన అందరికీ పప్పు రొట్టె పెట్టాడు, పెడుతున్నాడు అనే ప్రచారం అక్కడ ఉందన్నమాట. సరే, ఎవరు ఈ శ్రీరాములు అని తెలుసుకోవాలనే క్రమంలో నేను వచ్చాను, కడప వచ్చాను, ముఖ్యుల్ని కలిశాను. ఈ క్రమంలో వీళ్ళు ఇప్పుడే వినటం నేను రిజర్వేషన్ విషయం మీద. అవును, ఒకనాడు క్షత్రియ హోదా కలిగిన వాళ్ళు శ్రీకృష్ణ దేవరాయల వంశీయులైన వీళ్ళు, అదేవిధంగా శ్రీలంకను పరిపాలించిన మహారాజులు ఈ రోజున చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నారని, కూలీలుగా మారిపోయారని వారు అనటం చూసి నేను చాలా మందితో మాట్లాడిన సందర్భం జరిగింది. ఏమండి, మాకు పొలాలన్నీ మొత్తం పోయినాయి, తర్వాత మేము కూలీలుగా మారిమేమని అన్నప్పుడు మీరు రిజర్వేషన్ అడుగుతున్నాము తప్ప అంటే, అది మరి నాకు తెలీదు, గవర్నమెంట్ని అడగండి తప్పేం కాదు. అలా కాదండి, బ్రిటిష్ టైంలోంచే మాకు రిజర్వేషన్ ఉందండి, తీసేశారండి కొన్ని కారణాల వల్ల, అయితే అడగండి తప్పేం కాదు అని నేను చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో వీరి యొక్క ఏదైతే ఒక సౌహృదయంతో ఏ జాతి అయితే అణగదొక్కబడుతుందో ఆ జాతికి మేలు జరిగే క్రమంలో ధర్మ పోరాటాల్లో బౌద్ధం కూడా ముందుంటుంది. సనాతన ధర్మం అని ఒక హిందూ మతమే సనాతన ధర్మం కాదు. జైన ధర్మము, బౌద్ధ ధర్మము, శైవ ధర్మం కూడా సనాతన ధర్మమే. ముఖ్యంగా బలిజలు శైవ ధర్మాన్ని మోశారు, జైన ధర్మాన్ని మోశారు, బౌద్ధ ధర్మాన్ని కూడా మోశారు. ఆదిలో బలిజలు బ్రాహ్మణ అగ్రకులాలతోటి అణచవేయబడితే ఇప్పుడు ఉన్న పాలక వర్గాలతో అణచవేయబడుతున్నారని నేను వారితో విన్నాను. అది నన్ను చాలా బాధాకరమైంది. ఆయన ఈ వయసులో ఆమరణ దీక్ష చేస్తారంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. అలా చేయకుండా ఏలిన వారు, ముఖ్యంగా వారి కులం వారంట పవన్ కళ్యాణ్ వారు ఆలోచించి కనీసం రాయలసీమ ఉన్న బలిజలకైనా రిజర్వేషన్ ఇస్తే అది కూడా ఈ ప్రభుత్వం చక్కగా, ఈ కూటమి ప్రభుత్వం అమరావతిని కోరుకుంది. ఆ అమరావతి మా టైటిలే. అలాగే ఇక్కడ 40 స్తూపాలు ఉన్నాయి. ఆ 40 స్తూపాలను దర్శిస్తున్నాం మేము. ఆ క్రమంలో మీ అందరి యొక్క మీడియా, పత్రికా మీడియాలో మీ అందరి యొక్క సహకారం ద్వారానే వీరి యొక్క ఉద్యమం కూడా ముందుకెళ్తుందని నేను కోరి ప్రార్థిస్తున్నాను.
మంచి మంచి ఇండస్ట్రీస్ కూడా రావాలి. తర్వాత మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మేము పోరాడాము. మేము మా రాము వెంట అందరం నడుస్తాము. రాము చెప్పాడు, నేను పొట్టి శ్రీరాములు లాగా అమర నిరాహార దీక్ష చేస్తామన్నాడు. వారికి మేము సదా ఎల్లవేళలా కృతజ్ఞతతో కూడి అందరం కూడా ఆయన సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక రాయలసీమ కోసం చేయగలిగిన రాయలసీమలో పుట్టిన డబ్బుని కాబట్టి అతను మేమందరం కూడా సపోర్ట్ చేయడానికి మీ సభాముఖంగా చెప్తున్నాము. తర్వాత ఒక విజయవాడలోనో వైజాగ్లోనే అన్నీ తీసుకుపోయి ఇండస్ట్రీస్ అంతా అక్కడే పెట్టేయడం ఇంతకుముందు కూడా తప్పిదం జరిగింది. లాస్ట్ టైం కూడా మన సీఎం గారు హైదరాబాద్ డెవలప్ చేసేసాడు, అక్కడి నుంచి వచ్చేయడం, మళ్ళీ ఇక్కడికి రావడం, ఇక్కడ చేసేయడం. రాయలసీమ చాలా వెనుకబడి ఉంది. ఇక్కడ చాలామంది విద్యార్థులు, చాలామంది కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇక్కడ కూడా కొన్ని డైవర్ట్ చేయాలి, సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలి. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ రావాలి, హాస్పిటల్స్ కూడా ఇక్కడ రావాలి. ఇక్కడ కూడా సమృద్ధిగా చేయాలి. ఇక్కడ డ్యామ్స్ కూడా మరమ్మతు చేసి డ్యామ్స్ అంతా కూడా ఇచ్చేయాలి. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాము. మేమందరం కూడా మాట్లాడుకున్నాము ఇప్పుడే. ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళేసి బలిజల యొక్క స్థితిగతుల గురించి చెప్తున్నాము.